అసలు సిగ్గు శరం అనేది ఈ జన్మకు రాదు జగన్మోహన్ రెడ్డి. నిజంగా నేను ఎందుకు అంటున్నానంటే, నిన్న మొన్నటి వరకు వాట్సాప్ సేవలకు సంబంధించి క్రెడిట్ మొత్తం కొట్టేయాలని చూశారు. తన సోషల్ మీడియా అఫీషియల్ పేజీలో, వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వాళ్ళు వేసుకున్న పోస్ట్ మాట ఇది. ఎప్పుడు జనవరి ముప్పయో తారీఖున ఏమనేసారు కూడా ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. విజనరీ అనే ట్యాగ్ లైన్ పెట్టుకున్న చంద్రబాబుకు సొంతంగా బుర్ర పనిచేయదు, అన్ని కాపీ కార్యక్రమాలే చేపడతారు. గతంలో వైఎస్ జగన్ శనివారం స్కూల్ పిల్లలకు నో బ్యాగ్ డేను అమలు చేయగా ఇప్పుడు దాన్ని చంద్రబాబు కొనసాగిస్తూ తానే కొత్తగా ఆ విధానాన్ని తెచ్చినట్లు చెప్పుకుంటున్నారు. ప్రభుత్వ సేవలు వాట్సాప్లో అందుబాటులో ఉంచడం కూడా జగన్ హయాంలోనే శ్రీకారం చుట్టారు. వాళ్ళు వేసుకున్న పోస్ట్ మాట ఇది. ఎప్పుడు జనవరి ముప్పయో తారీఖున జనవరి ముప్పయో తారీఖున వాళ్ళు వేసుకున్నారు, క్రెడిట్ కొట్టేద్దని చెప్పి చూసారు. అప్పుడే నారా లోకేష్ గారు ప్రారంభిస్తూ మాట్లాడి ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు కదా, మేము వాట్సాప్ సేవలు ప్రారంభిస్తున్నామని చెప్పేసి అని. ప్రారంభించగానే వాళ్ళు వేసుకున్నారు అనమాట, ఇదంతా కూడా మా జగన్ అన్న చేసాడు, మా జగన్ అన్న చేశాడు అని చెప్పేసి అని. ఎవడో నమ్మలా, అందరికీ జనాలందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డికి అంత బుర్ర ఎక్కడ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏం చెప్పినా సరే చేపలు అమ్ముకోండి, మటన్ అమ్ముకోండి, పీతలు పిత్తపురుగులు అమ్ముకోండి అని చెప్పేసి అనే మాట్లాడతారు. అన్ని తెలివితేటలు ఉన్నాయని చెప్పేసి అని జనం ఎవడు నమ్మలా. నమ్మకపోయేసరికి ఇవాళ సాక్షులు ఏమని రాసుకొచ్చాడు చూసారా, చదివి వినిపిస్తాను చూడండి. మనమిత్ర మరో మారీచుడే, నాడు సేవామిత్ర నేడు మనమిత్ర, పేర్లు మారినా కుట్రలు మాత్రం అవే. ఐదు వందల ఇరవై రకాల సేవల, నాలుగు వందల ఇరవై మోసాల. మరి నిన్న మొన్నటి దాకా క్రెడిట్ కొట్టేయాలని చూసేవరా? నిన్న మొన్నటి దాకా అది మొత్తం నా గొప్పతనమే, నేనే చేసాను నేనే చేశానని చెప్పేసి మురిగాం కదా మనం. ఏమైపోయింది అప్పుడు? ఇంకా చాలా రాసుకొచ్చారండి, చదివి వినిపిస్తాను చూడండి. వాట్సాప్ గవర్నెన్స్ ముసుగులో చంద్రబాబు సర్కారు రాజకీయ కుతంత్రం, ఆధార్ నెంబర్తో కుటుంబ వివరాలు మొత్తం బహిర్గతం. బహిర్గతం ఎక్కడైపోతే పనికి మళ్ళీ ఎదవలారా. గిట్టని వారికి సంక్షేమ పథకాలు నిలిపివేత, ప్రత్యర్థి పార్టీ సానుభూతి పరుల ఓట్ల తొలగింపు, ఎన్నికల్లో అక్రమాలే లక్ష్యం. అసలు ప్రభుత్వం ప్రారంభించింది ఏంటి, నువ్వు రాసింది ఏంటి అసలు అందులో? ఏమన్నా అంటే ఏడుస్తారు మళ్ళీని. పౌరుల వ్యక్తిగత డేటా ప్రైవేట్ సంస్థల గుప్పిట్లోకి, అసలు ప్రజల డేటా మూడో వ్యక్తి వద్దకు ఎలా వెళ్ళింది? ఇగో ఇవాళ బ్యాంకులే అధికారికంగా వాట్సాప్ ద్వారాగా లావాదేవీలు జరుపుతున్నాయి. బ్యాంకులు డేటా డేటా ఎక్కడికి పోదండి, ప్రజల డేటా ఎక్కడికి పోతుంది. ఇంకా ఇలా డేటా అంటున్నారు, మనం డబ్బులు దాచుకుంటాం బ్యాంకుల్లో, అలాంటి బ్యాంకులే వాట్సాప్ ద్వారాగా లావాదేవీలు నిర్వహిస్తున్నారు. ఇవాళ మనం ఆ స్టేజీకి వచ్చాం. మరి నిన్న మొన్న దాకా మన క్రెడిట్ అని చెప్పేసి గొప్పలు చెప్పేసుకున్నాం కదా. ఇవాళ ఇక్కడికి వచ్చేసి అబ్బాయి లేదు అదేదో పెద్ద మోసం, ప్రజల డేటా ఎక్కడికి వెళ్ళిపోద్ది, ఆడు ఒకడు ఉంటాడు Paytm గడ్డాడు, ఆడి పేరు ఏదో విజయ్ కేసరి రెడ్డి ఎవడో ఉంటాడు, ఆడి పెద్ద మేధావులా మాట్లాడతాడు, ఆడు ఆడు ఎంబీఏ ఏదో చదివేసేటట్టు ఆడు. మన డేటా సేఫేనా? మనం బ్యాంకులో డబ్బులు దాచుకుంటాం, అలాంటి బ్యాంకులే ఇవాళ వాట్సాప్ ద్వారాగా లావాదేవీలు జరుగుతుందంటే మీరు అర్థం చేసుకోండి. ఆయనకి ఆ మాత్రం కూడా తెలియదు. అలాంటి Paytm కుక్కలను పెట్టించుకొని వీడియోలు చేయించేసి ప్రభుత్వం మీద బురద జల్లేసే కార్యక్రమం. ఇక్కడికి వచ్చేసేమో ఇలా ఇలాంటి రాతలు. నేను ఆడికి కూడా చెప్తున్నా, నువ్వు ఎదకన్నా పాయింట్ ప్రకారం ఎవడైతే విజయకేశ్వరం వాడికే పాయింట్ ప్రకారం మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదో ప్రశ్నలు, సంబంధం లేని మాటలు, అంత చదువు చదువుకొని మన డేటా సేఫేనా అంటే మరి అక్కడ డబ్బులు బ్యాంకులో మన డబ్బులు కదా దాచుకునేది. అలాంటి బ్యాంకులో వాట్సాప్ ద్వారాగా లావాదేవీలు జరుపుతున్నాయంటే అర్థం చేసుకోవాలి కదా మనం, సెక్యూరా సెక్యూరా కాదా అని చెప్పేసినప్పుడు వాట్సాప్ ఇన్స్టాల్ చేయగానే అన్ని పర్మిషన్లు ఇచ్చేస్తాంగా, అవునా? ఏ టు జెడ్ అన్ని పర్మిషన్లు ఇచ్చేస్తాం, మన ఫోన్ పర్మిషన్ మొత్తం ఇచ్చేస్తాం వాళ్ళకి. అప్పుడు గుర్తు వాట్సాప్ వాడే వాడేస్తాం మనం. ఇలాంటిది ఏదన్నా వచ్చినప్పుడు అంటే డేటా ముఖ్యం మనకి. నువ్వు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏమైందో నీ డేటా. అప్పుడు మన ఫోన్లో ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేసి లాగిన్ చేయడానికి మన నెంబర్ ఇచ్చిన తర్వాత వరుసగా అన్ని పర్మిషన్లు ఇచ్చేస్తాంగా, తీసుకో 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 తీసుకో, ఏది అడిగితే అది ఇచ్చేస్తాం కదా. ఏ యాప్ అయినా సరే, వాట్సాప్ అనే కాదు ఇతర యాప్లు ఏదైనా సరే మనం మన ఫోన్లో ఇన్స్టాల్ చేసుకొని ఏది అడిగితే అది, గ్యాలరీ పర్మిషనా ఇచ్చేసేయి, ఫోన్ పర్మిషనా ఇచ్చేసేయి, కాల్ లాగ్సా ఇచ్చేసేయి, కాంటాక్ట్సా ఇచ్చేసేయి. ఇక్కడ మాత్రం ప్రభుత్వం ఒక మంచి పని చేసి ఏదైనా చేయాలనుకుంటే డేటా ముఖ్యం మనకి. సిగ్గుపడంటారు కొద్దిగా, మనిషి జన్మే కదా మనది. మాట్లాడు ఏమన్నా అంటే నన్ను ట్రోల్ చేస్తున్నారంట, మరి ట్రోల్ చేస్తారు ఇలాంటి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ట్రోల్ చేయరా? మనం మాట్లాడే సంబంధం ఉండాలి కదా అని అడుగుతున్నా. అప్పుడు గుర్తు రాదు. ఒట్టు వాట్సాప్ అనే కాదు, ఫేస్బుక్ కానీ లేదంటే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా సరే, ఏది ఇన్స్టాల్ చేసి మనం వాడాలనుకున్నా సరే మన ఫోన్ పర్మిషన్ మొత్తం ఇచ్చేయాలి. గ్యాలరీ, కాంటాక్ట్స్, కాల్ లాగ్స్ మొత్తం ఏ టు జెడ్. అప్పుడు గుర్తుకు లేని డేటా ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేపట్టాలంటే ఎమ్మటే వచ్చేస్తుందండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టీమ్ జగన్ అన్న ఏదో ఉంటుంది ఒక యాప్, ప్లే స్టోర్లో ఉంటుంది చూడండి. వీలైతే చూపించే ప్రయత్నం కూడా చేద్దాం కానీ కుదరట్లేదు, తర్వాత చూపిస్తా. ఎందుకో చూపించేస్తా, ఇప్పుడే చూపిస్తా.
ప్లే స్టోర్ ఓపెన్ చేసుకోండి కాలితే మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేసి టీమ్ జగనన్న అని చెప్పేసి కొట్టండి, వచ్చుద్ది. ఇగో ఇగో టీమ్ జగనన్న యాప్ ఇదిగో వచ్చిందా ఈ యాప్. ఈ యాప్ ఓపెన్ చేసి మీరు లాగిన్ చేయండి, అన్ని పర్మిషన్లు అడిగేస్తుంది. ఎంతమంది డౌన్లోడ్ చేశారు ఇప్పటికి? ఇది ఐదు లక్షల మంది. ఈ యాప్ని ఐదు లక్షల మంది వాడుతున్నారు. ఇక్కడ చూపిస్తుంది ఇక్కడ పక్కన. మనం ఓపెన్ చేసి లాగిన్ అవ్వాలనుకుంటే అన్ని పర్మిషన్లు అడిగేస్తుంది. Phone, gallery, contacts, call logs, A to Z మొత్తం అడుగుతుంది. మరి మూడో వ్యక్తే కదా అది. నేను జగన్మోహన్ రెడ్డి అని అఫీషియలా? మరి జగన్మోహన్ నువ్వెందుకు తీసుకుంటున్నావు యార్? ఆ యాప్ ద్వారాగా ప్రజల డేటాని నువ్వెందుకు సేకరిస్తున్నావు అని అడుగుతున్నాం మేము. అది మీ సొంత యాప్, అది టీమ్ జగనన్న అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ మొదలుపెట్టిన సొంత యాప్ అది. ఇదిగో అక్కడ కిందన కింద కూడా ఉంటాయి రివార్డులు గివార్డులు, ఇదిగో అన్నీ ఉంటాయి. అందుకే కదా మేము Paytm మ్యాచ్ అనేది అందులో వచ్చేస్తూ ఉంటాయన్నమాట. వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఏదైతే వచ్చిందో అందులో వచ్చేస్తాయి. దాన్ని మీరు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి, ఫేస్బుక్లో షేర్ చేయండి, ట్విట్టర్లో షేర్ చేయండి, యూట్యూబ్ కంటెంట్ అని చెప్పి సపరేట్గా ఉంటాయన్నమాట. మనం ఎన్నిసార్లు షేర్ చేస్తే అన్ని పాయింట్లు అక్కడికి వచ్చేస్తాయి. తర్వాత రివార్డుల రూపంలో, Paytm రూపంలో మన అకౌంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. అదే కదా మనం చేసుకొచ్చేది. మరి డేటా ఏం చేస్తున్నావు అవన్నీ కూడా? ఏదో సొల్లు మాటలు మాట్లాడమాకంటారా, సొల్లుగల్లారా. ఉన్నమాట చెప్పండి, వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి. అది కళ్ళు అటు ఇటు తిప్పేసి మూతి మొత్తం ముప్పై మూడు సార్లు తిప్పేస్తాడు మూతి తిప్పేసి డేటా సేఫ్ అయినా అంటే మనం కాల్స్ చేసుకోవచ్చు అంటే ఇప్పుడు దాకా చేసుకోలేదా? ఇప్పుడు ప్రభుత్వం కదండి ఒప్పందం కుదుర్చుకుంది, అఫీషియల్ కదా, గవర్నమెంట్ కదా చేసేది. అంటే గ్రౌ ప్రభుత్వానికి తెలీదా ప్రజల డేటా భద్రంగా ఉంచాలా లేదా అని? ప్రభుత్వానికి ఆ మాత్రం నాలెడ్జ్ లేదే. నీ ఏదో కోడి బుర్ర వేసుకొని మొన్న అనేసావు కదా, ఇది దావోస్కి డిప్యూటీ సీఎం ఎందుకు వెళ్ళింది, అప్పుడే అర్థమైపోయింది పెద్ద తిరుపప్పు గడవ అని చెప్పేసి అని. ఆ రోజే చెప్పాను, దావోస్కి డిప్యూటీ సీఎం ఎందుకు వెళ్తారా పిచ్చినా కొడుక, ముఖ్యమంత్రి వెళ్తారా, IT మంత్రి వెళ్తారా, చాలా అక్కడతోటి దావోస్కి ఇంకా అందరూ వెళ్తారా అని చెప్పేసి ఆ రోజు మాట్లాడితేనే మై అన్నాడు మళ్ళీ బ్లాక్ చేసేసుకుంటాడు, ఉంచడు మళ్ళీ మనల్ని. ఏదో ఓపెన్ చేస్తాలో ఇంకే.